హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త. డ్వాక్రా మహిళలకు జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్క అయితే వడ్డీలు అయితే ఇవ్వడం జరుగుతుంది. వడ్డీలు లేకుండా రుణాలు అయితే ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. మరి ఏంటి ఆ స్కీమ్స్ తెలుసుకునే ముందు లైక్ చేయండి. ఎంత లోన్స్ ఇస్తున్నారు తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు డ్వాక్రా మహిళలకు మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే విడుదలైతే చేసిందండి. వీళ్ళకు లోన్స్ అనేది ఫ్రీగానే వడ్డీ లేకుండా సున్నా వడ్డీ లెక్క, జీరో వడ్డీ లెక్క అయితే ఇస్తామనేసి కూడా చెప్పడం జరుగుతుంది. చూద్దామండి. ఇప్పుడు ఒక లక్ష రూపాయలు కానీ, రెండు లక్షల రూపాయలు కానీ, మూడు లక్షల రూపాయలు కానీ లోన్స్ ఎవరైతే తీసుకుంటారో వీళ్ళకు మాత్రం ఖచ్చితంగా అయితే జీరో వడ్డీ జీరో వడ్డీ లెక్క అయితే మేము ఇస్తాము, సున్నా వడ్డీ లెక్క అయితే చెప్తున్నారు. ఇంతకుముందు ఒకవేళ లోన్స్ తీసుకున్నారా వాళ్ళకు కూడా బ్యాంకులో అయితే వేస్తామని చెప్తున్నారు. ప్రతి ఒక్క మహిళకు ఈ అద్భుతమైన అవకాశం అండి డ్వాక్రా మహిళలకు. అలాగే ఇప్పుడు ఇంకా మీకు ప్రమాద బీమా, జీవిత బీమా ఇలాంటివి కూడా మీకు స్కీమ్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. చూస్తారు కానీ లైక్ చేయండి. Thanks for watching.